TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క రాహువు మనకి ఈ మీనరాశిలో ఉండడము, శని వక్రించి కుంభరాశిలో ఉండడము, గురుడు మనకి వృషభ రాశిలో, తర్వాత కుజుడు మనకి మిథున కర్కాటక రాశి సంచారము, బుధుడు సింహ కర్కాటక రాశి సంచారము, శుక్రుడు వచ్చేసరికి సింహ కన్యా తులారాశి సంచారము, కొంతకాలం కన్యారాశిలో శుక్రుడు కేతువుతో మొదటి భాగం అంతా కూడా కలిసి ఉండడం జరిగింది. తర్వాత ఈ యొక్క రవి వచ్చేసరికి సింహ కన్యారాశి సంచారం చేయడం జరిగింది. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో గతం కంటే కూడా ఈ వారం చాలా బాగుంటుంది. ముందుకు వెళుతూ ఉంటారు పనులన్నీ కూడా. అయితే అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన ఎంతైనా సరే ఎంత లాభాలు వాటలో మీరు ఉన్నప్పటికీ కూడా మానసిక అశాంతి అనేటటువంటిది వస్తుంది. ముఖ్యంగా కుటుంబంలో మీరు అప్పులు తెచ్చి బిజినెస్లు చేస్తున్నారు, అధిక వడ్డీకి తెచ్చి మీరు వ్యాపారాలు చేస్తున్నారు అనేటటువంటి విషయం అయ్యి మీ భార్యాభర్తల మధ్య మీకు గొడవలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఆరు ఇంట్లో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన శత్రువులు మీకు మిత్రులుగా మారడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ రోగాలు రుష్టులు అన్నీ కూడా తగ్గు ముఖం పట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు మీకు బీపీ వచ్చి అంతా కూడా చాలా ప్రమాదంగా ఉండేది. ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్స్ ఆపేస్తే ముఖం ఉబ్బుగా లావుగా అయ్యి ఉంటుంది తప్ప మీకు హాయిగా తలపోట్లు ఇలాంటివన్నీ కూడా రావడం లేదు. ఈ డిఫరెన్స్ని మీరు గమనిస్తారు. ఇకపోతే ఇంతకుముందు పాపం పిల్లల్ని యథేచ్ఛగా వదిలినటువంటి మీరు గారాలు పెట్టేసి ఇప్పుడు కాస్త కూడా మీరు ఆలోచించుకుంటూ చక్కగా పిల్లల్ని ఈ రకంగా పెంచాలి, మనము ఇబ్బంది పెట్టకూడదు అని ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే నూతన వస్త్రాలు మీరు కొనుక్కోవడం జరుగుతుంది. అలాగే కారుల్లో మీరు తిరగడము, వాహనాల్లో సౌఖ్యము అనేటటువంటిది అనుభవించడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే అనవసరమైనటువంటి విషయాల్లోకి కాలు పెట్టడం కానీ, అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయడం కానీ, అనవసరమైన వ్యక్తులతో ఫోన్లో మాట్లాడడం వల్ల మీకు రాబోయేటటువంటి వారంలో మీకు చాలా సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ ప్రేమ అనేటటువంటిది వికసించడానికి అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి వాళ్ళు మీ చుట్టూనే ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీకు వృశ్చిక రాశి వారికి అల్సర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్ని డాక్టర్లు డయాగ్నోస్ చేస్తారు. కాబట్టి ఈ వారంలో అందరూ కూడా మీకు అది రానున్న కాలంలో దాన్ని సరిగ్గా కనుక మందులు వాడుకోకపోతే కొంతమందికి క్యాన్సర్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో చూసుకోండి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. ఈ విధంగా మీరు జరిపించుకోవడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు ఈ వారంలో మీకు రావడం జరుగుతుంది.